Rayadurgam మండలం టీవీరాపురం గ్రామంలో ఆస్తి కోసం తండ్రిని దారుణంగా హత్య చేసిన కేసులో కొడుకు కటకటాల పాలయ్యాడు. రాయదుర్గం సీఐ జయనాయక్ గురువారం మధ్యాహ్నం పట్టణంలోని పోలీస్ స్టేషన్లో అరెస్టుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ నెల ఇరవై ఐదున ఇంట్లో పడుకొని ఉన్న తండ్రి సుంకప్పను అతని కుమారుడు వన్నూరు స్వామి గొడ్డలతో అతి దారుణంగా నరికి చంపాడని తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామన్నారు. గురువారం ఉదయం పట్టణంలోని బళ్ళారి రోడ్డులో నిందితుడు వన్నూరు స్వామిని అరెస్టు చేసినట్లు తెలిపారు. కోర్టుకు హాజరుపరచగా జడ్జి రిమాండ్కు ఆదేశించినట్లు వెల్లడించారు.
అనంతపురం జిల్లా రాయదుర్గ మండలం రాజశ్రీ అనంతపురం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కళ్యాణదుర్గం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో రాయదుర్గ పట్టణ సిఐ అయినటువంటి నేను మరియు నా సిబ్బంది ఈ దినం తొమ్మిదిన్నర గంటల సమయం నందు బళ్ళారి రోడ్లో వన్నూరు స్వామి తండ్రి సుంకప్ప అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇరవై ఐదు మూడు ఇరవై ఐదో తారీఖున సుమారు రెండు గంటల నలభై ఐదు నిమిషాల్లో టీ వీరాపురం గ్రామం నందు సుంకప్ప వన్నూరు స్వామి ఇద్దరు ఘర్షణ పడి ఆస్తి కొరకు మరియు డ్రిప్ పైపుల విషయంలో గత ఐదు సంవత్సరాలుగా ఇరువురు తగాదా పడుతున్నారు. ఆ విషయంగా భాగంగా పెద్ద మనుషులు పంచాయతీ చేసినప్పటికి కూడా ఇరువురి మధ్య సఖ్యత లేదు. దానిలో భాగంగా ఆ రోజు తండ్రి పైన కక్ష పెంచుకొని విశేషణరహితంగా గొడ్డలితో గొంతు వద్ద మరియు కాళ్ళ వద్ద నరికి అతన్ని చంపడం జరిగింది. ఈ విషయంగా విచారణలో భాగంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అలాగే పంచనామా నిర్వహించి ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వన్నూరు స్వామి దగ్గర తండ్రిని చంపినటువంటి గొడ్డలిని, అలాగే ఆ దినం అతను ధరించినటువంటి రక్తం కలిసిన మరకల దుస్తులను ఈరోజు పెద్ద మనుషుల సమక్షంలో సీజ్ చేయడం అనేది ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం పంపుతున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.